సృష్టికర్త శాపానికి గురైన బ్రహ్మ కేతకి పుష్పానికి విముక్తి కలిగించిన ప్రదేశం. భూగర్భ మార్గం నుండి కాశీగంగా ఇక్కడ కలిసే నీటి గుండం. మీ కోరికలు తీరుతాయో లేదో చెప్పే కదిలే శివలింగం. కాశీ విశ్వనాథునికి చేరుతున్న నీటిలో వదిలిన ప్రసాదం. బ్రహ్మదేవుని యొక్క కోరికను మన్నించి ఆ కైలాసవాసుడే దిగివచ్చి సంగమేశ్వరుడుగా నిలిచిన punyakshetram. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ కేతకి సంగమేశ్వర దేవాలయం గురించి ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. ముందు ఈ ఆలయానికి బ్రహ్మదేవునికి కేతకి పుష్పానికి చాలా దగ్గర సంబంధం ఉంది. బ్రహ్మదేవునికి కేతకి పుష్పాన్ని గూర్చి తెలుసుకోవాలంటే ఒక చిన్న కథ వినవలసిందే. సృష్టిలో ముందుగా శివశక్తి ఓంకారం ఉద్భవించిన తర్వాత సృష్టి మనుగడ కోసం శివశక్తులు కలిసి బ్రహ్మ విష్ణువులను సృష్టిస్తారు. బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అనే గర్వాన్ని పెంచుకొని గొడవ పడుతుంటారు. అప్పుడు సృష్టికర్త అయినటువంటి ఓంకారేశ్వరుడు వారి మధ్యలో పెద్ద స్తంభంగా ఉద్భవించి దీని యొక్క ఆది అంతం గుర్తించిన వారే సృష్టిలో గొప్పవారు అని పరీక్ష పెడతాడు. బ్రహ్మ పై భాగం వైపు, విష్ణువు కింది భాగం వైపు వెళ్తారు. విష్ణుమూర్తి యథావిధిగా వచ్చి తన ఓటమిని ఒప్పుకుంటాడు. బ్రహ్మ మాత్రం గర్వంతో ఏం చేయాలని ఆలోచించగా పైనుండి కేతకి పుష్పం రావడం గమనిస్తాడు. కేతకిని బ్రహ్మదేవుడు ఎక్కడ నుండి వస్తున్నావని అడుగుతాడు. నేను ఈ స్తంభం పైభాగం నుండి వస్తున్నానని చెప్తుంది ఆ పుష్పం. బ్రహ్మదేవుడు నేను పైనుండి వచ్చినట్టు నాకు సాక్ష్యం చెప్పమంటాడు. అలా బ్రహ్మదేవుడితో కలిసి పుష్పం అబద్ధం చెప్పినందుకు గల బ్రహ్మకు పుష్పానికి పూజలు ఉండవని శాపం పెడతాడు ఆ మహాదేవుడు. ఆ శాప విమోచనానికే ఈ ఆలయంలో శివుడు సంగమేశ్వరుడుగా వెలిశాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఆలయంలో బ్రహ్మకు కేతకి పుష్పానికి శాపం నుండి విముక్తి కలిగించి కాబట్టి శివునికి ఇక్కడ కేతకి పుష్పాలతో పూజలు చేస్తారు. కేతకి సంగమేశ్వర దేవాలయం జహీరాబాద్కు అతి సమీపంలో ఉంటుంది. జరాసంగంలో సాక్షాత్తు ఆ పరమశివుడు సంగమేశ్వరుడుగా కొలువై ఉన్నాడు. బ్రహ్మదేవుడి యొక్క కోరిక మేరకు శివుడు ఈ ప్రాంతంలో వెలిసి భక్తులను కాపాడుతున్నాడని ఇక్కడ ప్రఖ్యాతి. భారతదేశంలోనే ఏ ఆలయానికి లేని ప్రాముఖ్యతలు ఇక్కడ మనం చూస్తాము. పూజలకు నోచుకొని మొగిలి పువ్వుకు శాప విమోచనం జరిగింది ఇక్కడేనని పురాణ గాథలు చెబుతున్నాయి. బ్రహ్మదేవుడు శివుని గురించి ఈ కేతకి వనంలో ఘోర తపస్సు చేసి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించాడని ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర. ఆలయం యొక్క వెనక భాగంలో ఉన్నటువంటి గుండంలో నుండి కాశీలోకి గంగకు ఒక జరి ఉందని, అక్కడ నుండి నీరు వచ్చి ఈ గుండంలో కలుస్తాయని ఒక ప్రఖ్యాత ఉంది. అలా ఈ ఆలయానికి దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు.
ఈ వీడియోను పూర్తిగా చూడండి, మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. మన వీడియోకు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ సంగమేశ్వరుని దర్శించుకోవడానికి వీరశైవ లింగాయతులు చాలా ఎక్కువగా వస్తుంటారు. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఎక్కువ భక్తులు వచ్చి ఇక్కడ ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఎందుకంటే వీరశైవ లింగాయతులు ఎక్కువగా ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులైతే చాలా మంది వస్తుంటారు. కృతయుగం ఈ ప్రాంతానికి చెందినటువంటి కుపేంద్ర మహారాజు చర్మ వ్యాధులతో బాధపడుతున్న సమయంలో ఈ ప్రాంతానికి వచ్చి కేతకి వనంలోని నీటి గుండంలో స్నానం చేయగా రాజుకు పూర్తిగా స్వస్థత చేకూరిందట. అదే రోజు రాత్రి సంగమేశ్వర స్వామి రాజు కలలోకి కనిపించి తానక్కడ ఉన్నానని, దానిని వెలికితీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. పరమేశ్వరుని ఆదేశం మేరకు రాజు స్వామికి ఆలయాన్ని కట్టించాడట. ఆలయ గర్భాలయం పక్కనే ఒక ప్రాణమట్టంపై కదిలే శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని నాలుగు వేళ్లతో లేపినట్లయితే ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయని ఇక్కడ నమ్మకం. ఆ శివలింగం ఇక్కడ సంగమేశ్వర స్వామి వెలిసినప్పటి నుంచి కూడా ఉందని కూడా ఇక్కడ పురాణాలలో చెప్పబడింది. దేవాలయానికి వెనక భాగంలో ఉన్న పెద్ద గుండం ఉండడం ఇక్కడ ప్రత్యేకత. కాశీలో ప్రవహించే గంగా నది జర భూగర్భ మార్గాన వచ్చి ఈ గుండంలో కలుస్తుందని భక్తుల నమ్మకం. ఈ గుండానికి ఉన్న గోడకు ఒక రంధ్రం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్నం గుండంలోని నీటిని ఆ రంధ్రం ద్వారా సగం వరకు వదిలేసి స్వామివారికి ఒక ఆకులో నైవేద్యం పెట్టగా అది నీటితో పాటు ఆ రంధ్రం నుండి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత మళ్ళీ ఆ గుండం స్వచ్ఛమైన నీటితో పూర్తిగా నిండిపోతుందట. ఆ పెట్టిన నైవేద్యం నేరుగా కాశీకి చేరుతుందని ఇక్కడ ప్రగాఢ నమ్మకం. దేవాలయంలో బ్రహ్మదేవుడు శివుణ్ణి పూజించడం వల్ల మొగలి పువ్వుకు శాప విమోచనం కలిగి కలిగింది. కుపేంద్ర మహారాజు గుండంలో స్నానం చేయడం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు తొలగాయి. కాబట్టి భక్తులు చాలా మంది ఇక్కడికి వస్తే కాశీకి వచ్చినట్లేనని భావిస్తారు. అందుకే చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ గుండంలో స్నానం చేసి వారి మొక్కులు మొక్కుకుంటారు. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ ఆలయానికి రావాలంటే హైదరాబాద్ నుండి నేరుగా జహీరాబాద్ వచ్చిన తర్వాత అక్కడ నుండి బస్సు సౌకర్యాలు కలవు. ఎవరికైనా పర్సనల్ వెహికల్స్ ఉన్నట్లయితే రూట్ మ్యాప్ను నేను వీడియో డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, చూడండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.